Repe sanivaram, అలానే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ amavasya కూడా. అయితే రేపు శనివారం శ్రావణ amavasya రోజున snanam chese nitilo idi ఒక్కటి veskoni చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అంతేకాదు కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతారు. ఎందుకంటే ఈ యొక్క amavasya
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
చాలా పవిత్రమైనటువంటిది. సాధారణంగా amavasya అనేది నెలకి ఒకసారి వస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క amavasya సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎందుకు అంటే పొలాల amavasya. ఈ యొక్క పొలాల amavasya సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది. అందులోనూ శ్రావణ మాసంలో, అంటే శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. స్వామివారి యొక్క అంటే స్వామివారు జన్మించింది శ్రావణ మాసం శ్రవణ నక్షత్రంలో అని పండితులు చెబుతున్నారు. అలాంటిది స్వామివారికి ఇష్టమైనటువంటి శనివారంతో పొలాల amavasya శ్రావణ మాసంలో కలిసి రావటం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క విశేషమైనటువంటి రోజున snanam chese nitilo idi ఒక్కటి వేసుకుని చేసి స్వామివారిని పూజించి స్వామివారికి తులసి మాలను సమర్పిస్తే వారికి తిరుగులేని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అంతేకాదు ఇక అప్పుల సమస్య అనే మాటే ఉండదు. అప్పులు, ఆర్థిక సమస్యలు అస్సలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతారు. మీ చుట్టూ ఉండే అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాదు మనం సమాజంలో ఎదుర్కొనే ఆటుపోట్లు అయినా, అలానే ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అని బాధపడుతూ ఉన్నా, పిల్లలకి ఏది కూడా అంటే ఏది చెప్పినా సరే వినట్లేదు, వారు మా మాట వినట్లేదు, వారు మంచి మార్గంలో వెళ్ళట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇలా మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, వృత్తిపరంగా ఉండే అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క పొలాల amavasya శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్న amavasya రోజున కేవలం snanam chese nitilo idi ఒక్కటి కలుపుకొని చేస్తే చాలు. snanam అనేది శాస్త్రాల ప్రకారం ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం snanam అనేది ఏ సమయంలో చేయాలి, అలానే snanam chese సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి అనే కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను ఎవరైతే పాటిస్తారో వారికి సమస్యలు అనేవి ఉండవు. ఆ నియమాల ప్రకారం నడుచుకుంటే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, కోటి జన్మల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. సుఖశాంతులు, సంతోషం అనేది ఉంటుంది. అలా మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన జీవితంలో సంతోషం అనేది ఉండాలి అంటే తప్పకుండా ఈ యొక్క పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. కొన్ని నియమాలను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పాటిస్తూ ఉండాలి. అప్పుడే మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అప్పుడే మన జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. amavasya అంటే సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ యొక్క శనివారంతో amavasya కలిసి వచ్చింది. ఈ రోజున అంటే amavasya రోజున విష్ణుమూర్తిని తప్పకుండా తులసిమాలను వేసి పూజించి పచ్చకర్పూరంతో హారతిని సమర్పించాలి. ఇలా పచ్చకర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించటం వల్ల మనం ఏ కోరిక కోరితే ఆ కోరిక నెరవేరడమే కాకుండా కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అనేక రకాల దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అనేక రకాల కష్టాలు, అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారం యందు కూడా మంచి ఫలితాలు పొందుతారు. శుభయోగాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కష్టాలు అన్నీ కూడా 100% తొలగిపోతాయి. ఇక ఇలా మనకు అన్ని విధాలుగా కూడా మేలు జరగాలి. అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోవాలి. వ్యాపారం అనేది చాలా బాగా నడుస్తుంది. నరదృష్టి మనకే తెలియకుండా ఉండే నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఇలా అనేక రకాల సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. అలా అనేక రకాల సమస్యల నుండి విముక్తిని పొంది మనకు కావలసినంత ఐశ్వర్యం, ధనం ఇవన్నీ కూడా కలగాలి అంటే మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున దాన ధర్మం చేయాలి. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల చెడు ప్రయోగాలు అంటే మనపై జరిగిన చెడు ప్రయోగాలు సైతం తొలగిపోతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల అనేక రకాల కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. దాన ధర్మాలు చేస్తే ఎంతో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ యొక్క దాన ధర్మాలు అనేవి ఏ మామూలు సమయంలో మామూలు రోజుల్లో చేసేదానికన్నా amavasya వంటి రోజుల్లో చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి.
అయితే శనివారంతో ఈ యొక్క amavasya కలిసి వస్తుంది కనుక మీకు ఉన్నటువంటి ఏళ్ల నాటి ఉండే శని దోషాలు అయినా, ఏలినాటి శని దోషాలు అయినా, గ్రహాలు మీకు అనుకూలించాలి అన్నా, గ్రహ బాధలు తొలగిపోవాలి అన్నా, చెడు శక్తుల నుండి బయటికి రావాలి అన్నా, నరదృష్టి, ముఖ్యంగా నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఏదైతే ఉందో ఆ నరదృష్టి అనేది తొలగించుకోవటం కోసం మనకు ఈ పరిహారాలు ఎంతో బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. నరదృష్టిని ఒక్కసారి తొలగించుకుంటే ఇక మనకు కష్టాలు అనేవి ఉండవు. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. మనకే తెలియకుండా ఇలా నరదృష్టి, నకారాత్మక శక్తి, చెడు శక్తుల నుండి విముక్తిని పొంది మన జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని చాలా సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా కూడా snanam chese nitilo idi ఒక్కటి veskoni చేయండి. మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతాము. గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. గ్రహ దోషాలు, గ్రహ బాధల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. అయితే మనకు కావలసినంత ఐశ్వర్యం రావాలి అన్నా, మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా సరే తప్పకుండా కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మనకు ఏ సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోయి మనకు దరిద్రాల నుండి విముక్తిని పొందాలి అంటే ఈ యొక్క పరిహారం అనేది అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మనకు అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. మన ఏ సమస్యను ఎదుర్కొంటున్నా, మనం ఏ రకమైన సమస్యను ఎదుర్కొంటున్నా, ఏ రకమైనటువంటి బాధలు అయినా సరే ఖచ్చితంగా వాటి నుండి విముక్తి అనేది పొందాలి అంటే ఈ పరిహారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ పరిహారాలు అనేవి తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక ఈ యొక్క పరిహారాలు ఎవరైతే చేస్తారో వారికి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా amavasya రోజున ఆ పరిహారం ఏమిటి అంటే దొడ్డు ఉప్పుని తీసుకోండి. దొడ్డు ఉప్పుని తీసుకొని ఒక మట్టి పాత్రలో వేయండి. ఒక బాగా పండిన పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేయండి. ఆ తరువాత రెండు భాగాలుగా కట్ చేసి ఒక నిమ్మకాయ అంటే ఒక భాగానికి పసుపు, ఇంకొక భాగానికి కుంకుమ అనేది మీరు అద్దండి. ఆ తరువాత దానిని ఆ యొక్క బౌల్లో పెట్టండి. అలా పెట్టిన దానిని మనం ఏదైతే ఉప్పు వేసామో ఆ బౌల్లో పెట్టేసిన తర్వాత దానిని మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున కానీ కుడి వైపున కానీ పెట్టండి. ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైన శ్రావణ శనివారంతో కలిసి వస్తున్న పొలాల amavasya రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేస్తారో వారి ఇంటి దగ్గర ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా తొలగిపోతుంది. ఆర్థిక కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా చూసుకున్నా, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా చాలా మంచి ఫలితాలైతే ఉంటాయి. ఇక దానితో పాటు మనం snanam chese nitilo ఏది veskoni చేయాలో తెలుసుకుందాం. snanam అనేది పట్టపగలు చేస్తే అది అశుభ స్నానంగా పరిగణిస్తూ ఉంటారు. అలానే ఉదయం వేళ snanam చేస్తే అది శుభ స్నానంగా పరిగణిస్తారు. ఒకవేళ వీలు కాని వారు ఉదయం 10 గంటలు నుండి 11 గంటల లోపు పూర్తి చేసుకోవాలి. ఇక అంతకు మించి మధ్యాహ్నం 1 గంట ఈ సమయంలో చేస్తే అది అశుభ స్నానంగా పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ amavasya రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ఈ అమావాస్యనే కాదు, ఏ amavasya అయినా సరే పితృదేవతలను మర్చిపోకుండా పూజించాలి. ఎందుకంటే పితృదేవతలను పూజించటం వల్ల మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. పితృదేవతలను పూజించటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. మన ఆర్థిక సమస్యలు, అలానే మనకు ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. వ్యాపారం కూడా చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేస్తే మనం మంచి ఫలితాన్ని పొందుతాము. అలానే snanam అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనపై ఎంతో మంది నెగిటివ్ కళ్ళు పడుతూ ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ అనేది పడుతూ ఉంటుంది. అలానే మన చుట్టూ ఎంతో మంది అంటే ఉండి మనపైన ఎప్పుడూ కూడా మనం కొంచెం అందంగా ఉన్నా ఓర్చుకోలేరు, అలానే మనం కొంచెం బాగున్నా ఓర్చుకోలేరు, మంచి డ్రెస్ వేసుకున్నా ఓర్చుకోలేరు, ఇలా మంచిగా ఉంటే ఓర్చుకోలేరు, దృష్టిని పెడుతూ ఉంటారు. ఈ నరదృష్టి అనేది మొత్తం కూడా మనపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అప్పుడు మనకి ఏ పని చేయాలి అనిపించదు. ఏ పని చేసినా సరే అది మనకు అంటే కలిసి రాదు కూడా. అలానే మనం ఏ పని చేయాలి అన్నా కలిసి రాదు. ఏ పని చేసినా సరే మనకి ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇలా అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమస్యల నుండి మనం ఎప్పుడైతే బయటపడతామో, అంటే ముఖ్యంగా నరదృష్టి నుండి బయటపడితే మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం అనేది బాగుంటే మనం ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా మనం బాగుండాలి అంటే నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలి. అయితే ఇలా ఆరోగ్యం బాగుండాలి అంటే మనం తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసిందే. అలానే snanam chese nitilo idi veskoni చేయాలి. అది ఏమిటి అంటే ముందు గల్ల ఉప్పు, అంటే దాన్ని దొడ్డుప్పు అని కూడా పిలుస్తూ ఉంటాము, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటారు. దొడ్డు ఉప్పుని మనం ఇంట్లోకి తెచ్చుకొని, అంటే ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నటువంటిది కాకుండా దొడ్డు ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకొని దానిని ఒక మట్టి పాత్రలో వేసి ఆ పాత్రలో అంటే ఆ పాత్ర నుంచి ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసి దానిని snanam chese nitilo కలుపుకొని చేయాలి. ఇది ఓన్లీ పెద్దవారే చేయొచ్చా, చిన్నపిల్లలు చేయొచ్చా అంటే ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. ఇది మనకు డాక్టర్సే చెప్పారు. ఎందుకంటే మనకు సైంటిఫిక్ పరంగా కూడా ప్రూఫ్ అయ్యింది. నెగిటివ్ శక్తులను తొలగించడమే కాకుండా అందులో ఉండేటటువంటి లవణం అనేది మనకు ఏవైతే కాళ్ళ నొప్పులు అని, బాడీ పెయిన్స్ అని ఉంటాయో వాటిని కూడా తొలగిస్తాయి అని చెబుతూ ఉన్నారు. కనుక ఈ యొక్క అంటే నెగిటివ్ శక్తులను తొలగించే దొడ్డు ఉప్పుని snanam chese నీటిలో వేసుకొని చేస్తే మనకు అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం అనేది కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, snanam chese నీటిలో దొడ్డు ఉప్పుని వేసుకొని చేయండి, అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టి, నకారాత్మక శక్తి, ఇలాంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.